నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం సుప్రసిద్ధ రచయిత శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన పట్నం బస్సు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1975 సంవత్సరంలో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎండ ఫెళఫెళలాడుతోంది. అరవటానికి కూడా భయపడుతున్నట్లు కాకులు విశ్రాంతి తీసుకుంటున్నాయి. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. దూరంగా కిడ్లీ కొట్టు దగ్గర మాత్రం ఎవరో ఏదో కొనుక్కుంటున్నారు. పటుత్వం తగ్గిపోయిన శరీరం వైపు వణుకుతున్న చేతి వేళ్లకేసి ఓసారి చూసుకున్నాడు మోచోడు. చేతిలో కత్తి పక్కన పెట్టాడు. ఎదురుగా గుట్టలా ఉన్న తోళ్లను పక్కకు జరిపాడు. వేళ్లు విరుచుకుని గట్టిగా నిట్టూరుస్తూ రోడ్డుకేసి చూశాడు. పడమటి వైపు జారిపోతున్న వయసు గురించి చింత మోచోడికి కలగటం లేదు. ఏదో సాధించిన తృప్తి హృదయం నిండా పరుచుకుని ఉంది. బొడ్లో నుంచి చుట్ట తీసి వెలిగించుకున్నాడు. మళ్ళీ రోడ్డు వైపు దృష్టి సారించాడు. బస్సు వస్తున్న జాడ ఎక్కడా కనపడలేదు. దూరం నుంచి నడుచుకుంటూ యాదగిరి వచ్చాడు. పక్కనే కూర్చుని చుట్ట అడిగి తీసుకుంటూ, ఏందయ్యా మంచి హుషారుగా ఉన్నావు అడిగాడు. ఏంలే అన్నాడే కానీ మోచోడి దృష్టి అంతా రోడ్డు మీదే ఉంది. రోడ్డు తిన్నగా సాగి దూరంగా ఎక్కడో మలుపులో అదృశ్యమైపోతుంది. మరి గట్ల చూస్తాంటివే అన్నాడు. మోచోడు మాట్లాడలేదు. మళ్ళీ యాదగిరి అడిగాడు, పెద్దోడు వస్తున్నాడా గీ సర్వీసులో? తాలూపాడు. పొద్దున్నే బాయే వచ్చేదుంది అన్నాడు. ఇవాళ నౌకరీలో తీసుకునేకి గదేందో ఉన్నదంట, ఏంటి? మోచోడు క్షణం ఆలోచించి ఇంటరు అన్నాడు. ఇంటరు గదేరా, ఇంటరునో ఇంటఊనో అన్నాడు. ఇంతలో దూరంగా దుమ్ము కనపడింది. మోచోడి మొహం విప్పారింది. చుట్ట గట్టిగా పీల్చాడు. బస్సు గర్భిణీ స్త్రీలా నెమ్మదిగా వస్తోంది. గైతే పట్నంలో నౌకరీ చేయిస్తావు, మళ్ళా గింత చదువు చదివింది నౌకరీ చేయనీకి గాక గిట్లా సెప్పకలు కొట్టడానికి అనుకున్నావు. నీకేమయ్యా, గీ చుట్టుపక్కల 4 పల్లెలకి నువ్వు ఒక్కనువే కాదు మోచోనివి, మాసానికి 3-4 నూర్లు సంపాదిస్తున్నావాయే అన్నాడు యాదగిరి. వాడి మాటలకు అడ్డు తగులుతూ, నే చేసే పనే చేసేది ఉంటే వాడికి ఇంత చదివిచ్చేది దేనికిరా, 3వ క్లాసులో మాన్పించి ఉండేది కాదు అన్నాడు. ఎంత వస్తుందంట తనక అడిగాడు యాదగిరి. 5-6 నూర్లు రాదంటావు? తిరిగి వాణ్ణి అడిగాడు.
5-6 నూర్లా? మళ్ళా ఆడు చదివింది ఏమనుకున్నావురా? బిఏ సమజైనాది. చాలామంది తరచూ చెప్పటం వలన బిఏ అనే పదాన్ని స్పష్టంగా పలికిండు మోచోడు. బస్సు వచ్చి ఆగింది. క్షణమాగి కదిలింది. పెద్దోడొక్కడే దిగాడు. తెల్ల షర్టు నల్ల ప్యాంట్లోకి ఇన్షర్ట్ చేశాడు. కాళ్లకి నల్లటి బూట్లు నిగనిగలాడుతున్నాయి. చేతిలో సర్టిఫికెట్ల బ్రీఫ్ కేసుంది. ఎర్రటి టై గాలికి అందంగా ఊగుతోంది. దూరం నుండి తండ్రిని యాదగిరిని చూసి పలకరింపుగా నవ్వాడు. యాదగిరి మోచోడు వైపు చూశాడు. వాడు తన వైపు చూస్తూ ఉండటం చూసి తన ఆతృత వాడు గుర్తించకుండా ఉండేందుకు తను చాలా మామూలుగా ఉన్నట్టు మొహం పెట్టి, నాకు ఇదే సమజయకలేదురా అన్నాడు. ఏందయ్యా? ఈ బస్సు పట్నంకి పోయేటప్పుడు ఎంతమందిని తీసుకుపోతుంది కదా, మళ్ళగా పట్నంకి వెళ్ళి పల్లెకి తిరిగి వచ్చేటప్పుడు ఖాళీగా వస్తుందేందిరా? యాదగిరి నవ్వి ఏదో చెప్పబోయాడు. ఇంతలో పెద్దోడు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైనాదిరా? మోచోడి కంఠంలో ఆతృత ధ్వనించింది. పెద్దోడు మొహం 1000 క్యాండిల్ బల్బులా వెలిగిపోతుంది. వచ్చి వాళ్ళ పక్కనే కూర్చోబోయి ప్యాంటు నలుగుతుందని భయపడి నిలబడి అన్నాడు, ఉద్యోగం వచ్చినాదే నాయనా. మోచోడు ఆనందంతో తబ్బిబ్బైపోయి వచ్చినాది అన్నాడు. అయితే చక్కెర తినిపియాలే అన్నాడు యాదగిరి తండ్రి కొడుకుల వైపు చూస్తూ. తినిపిస్తలేది అని మోచోడు కొడుకు వైపు తిరిగి, నువ్వో ఇంటికి, అమ్మకు చెప్పు నేను వస్తా గిప్పుడే అన్నాడు. పెద్దోడు వెళ్ళిపోయాడు. గదేందివయ్యా, ఆడు పరీక్ష పూర్తి చేసి 2 ఏండ్లాయే, ఇప్పుడు దొరికింది, ఎంత హుషారుగా ఉండాలే అన్నాడు యాదగిరి. మోచోడు తృప్తిగా నవ్వి తినిపిస్తలే ఎగలే అన్నాడు. ఎండిన తోళ్లని చక్కపెట్టెలోకి తోశాడు. మూకుట్లో నీళ్లు పారబోశాడు. కత్తి దారం లోపల పడేశాడు. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని లేచి ఇంటి వైపు ఒడివడిగా అడుగులు వేసుకుంటూ నడిచాడు. తనకా 2 నూర్లా నిర్ఘాంతపోయాడు మోచోడు. వాడి బలహీనమైన శరీరం ఈ వార్త విని తట్టుకోలేక ఎండుటాకులా వణికింది. తలూపాడు పెద్దోడు. మోచోడికి నోటి వెంట మాట రాలేదు. బ్రీఫ్ కేసు సర్దుకుంటున్న కొడుకును విస్తుపోయి చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో వాడి తల్లి వచ్చింది అక్కడికి. ఇయ్యాలనే పోవాలనేందిరా, 2 రోజులు ఆగి చేరరాదు? లే పోవాలే అన్నాడు పెద్దోడు. ఈ ఉద్యోగం కోసం తనెంత కాంపిటీషన్ ఎదుర్కోవలసి వచ్చిందో, 2 సంవత్సరాల పాటు ఈ మాత్రం ఉద్యోగం కోసం తనెంతగా ఎదురు చూశాడో తలుచుకుంటేనే భయంగా ఉంది. అటువంటిది వెంటనే చేరమని వాళ్ళు అన్నప్పుడు చేరకపోతే, వాళ్ళ ఉద్యోగం ఇంకొకరికి ఇచ్చేసామనేస్తే ఆ పైన ఊహించలేకపోయాడు. టైం చూసుకున్నాడు. 4:30. ఇంకొక గంటలో బస్సు. గబగబా 2 జతల బట్టలు పెట్టుకున్నాడు. ఇంటర్వ్యూకి కట్టుకెళ్లిన టై ఓ మూల అరలో పెట్టాడు. పెట్లో నుంచి ఇంకొక టై తీసి లోపల పెట్టాడు. అయ్యేందుకురా అంది వాడి తల్లి. ఇవి ప్రతిరోజు కట్టుకోవాలే, లేకుండా పోతే ఊరుకోరు చెప్పాడు. తల్లి మనసు ఆనందంతో ఉప్పొంగింది. సూటు బూటులో కొడుకును ఊహించుకుంది. పెద్దోడు వంగి బూటు లేసులు బిగించుకుంటున్నాడు. అప్పుడు చూశాడు మోచోడు, అవి తను కుట్టిన బూట్లు కావు. వాడి మనసు చివుక్కుమంది. తనకంత అందంగా బూట్లు కుట్టేది రాదు. అవును నిజమే, ఆ కంపెనీ ఓడు కుట్టినట్టు తనెట్లా కుట్టగలుగుతాడు? పెద్దోడు బ్రీఫ్ కేసు మూసేశాడు. మోచోడు అతి కష్టం మీద నోరు పేగల్చుకుని తన మనసులో భావం బయటపెట్టాడు. 2 నోర్ల తనఖాకి గంత దూరం పోయేదెందుకురా, ఏడ్నే ఉండరాదు, గా 200 ఏడ్నే వస్తాయి కదా అన్నాడు. పెద్దోడు అర్థం కానట్లు చూశాడు. ఎట్లొస్తాయి అన్నాడు. నా పని చేస్తే రావా, సంపాదిస్తున్నాను కదా. షాక్ తగిలినట్లు నిశ్చేష్టుడయ్యాడు పెద్దోడు. వాడి మొహంలో బాధ, అసహ్యం, రోషం ఒక్కసారిగా నాట్యం చేశాయి. ఏం పని చేయమంటావు? ఏమ్రా 2 నూరల కన్నా ఎక్కువ దొరకదంటావు? తండ్రి అజ్ఞానానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు పెద్దోడికి. సుకుమారంగా ఉన్న తన చేతుల వైపు చూసుకున్నాడు. తను బిఏలో చదివిన ఎకనామిక్స్ పాఠం జ్ఞాపకం వచ్చింది. చిన్న గొడుగు కింద ఓ రావి చెట్టు నీడలో కూర్చుని చెప్పులు కుడుతున్న దృశ్యాన్ని ఊహించుకున్నాడు. తన పేరు వెనక బిఏ డిగ్రీ రాసి రావి చెట్టుకు మేకు వేసి కొట్టినట్లు కనిపించింది. నవ్వొచ్చింది. తండ్రి వైపు జాలిగా చూశాడు. ఏదో మాట్లాడబోయాడు. అంతలో అతను మాట్లాడదలుచుకున్నది వాడి తల్లే మాట్లాడింది. ఏంటి ఆడు నీ పని చెయ్యాలే, దిమాగ్ గాని ఖరాబైందా? గింత చదువు చదివించి నీ పని చేయమంటావు అంది. తల్లి మాటలతో పూర్తిగా ఏకీభవించినట్లు పెద్దోడు మౌనంగా ఉండిపోయాడు. వాడి మనసులో తను పనిచేయబోయే ఎయిర్ కండిషన్ రూమ్, మెత్తటి సోఫాలు, వాల్ టు వాల్ కార్పెట్లు మెదులుతున్నాయి. నీటుగా కట్టుకున్న టై గాలికి ఎగురుతూ ఉంటే అందమైన లైట్ల కాంతి డ్రై క్లీన్ చేసిన బట్టల మీద నుంచి విశ్లేషణ చెందుతూ ఉంటే చుట్టూ అందమైన అమ్మాయిలు, కిలకిలా నవ్వులు. సర్వీస్ బస్కు టైం కాలేదారా అన్న తల్లి మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు. క్రాఫ్ట్ సర్దుకున్నాడు. బ్రీఫ్ కేసు చేతులకు తీసుకుని పోయేస్తా అన్నాడు. మళ్ళీ ఆదివారం తప్పక రావాలే అంది తల్లి. గట్లనే వాడు వెళ్ళిపోయాడు. మౌనంగా నిల్చున్న మోచోడిని భార్య కుదిపింది. గట్ట నిలబడితివి, బస్సు దాకా అన్న వానితో ఓరాదు, నువ్వట్ల పరేషానుగా నిలబడితే వానికి ఏం మనసు బాగుంటది అంది. మోచోడు కదిలాడు. కొడుకుతో కలిసి నడవటం ప్రారంభించాడు.
చాలాసేపటి వరకు తండ్రి ఏమైనా మాట్లాడతాడేమోనని చూశాడు పెద్దోడు. తండ్రి బాధ అతనికి అర్ధరహితంగానూ అనవసరమైందిగానూ కనపడింది. తను వెళ్ళిపోతున్నాడనే విషయాన్ని జీర్ణం చేసుకోవటం కోసం తండ్రి మౌనంగా బాధ అనుభవిస్తూ ఉంటే కొడుకు హృదయం ఊరుకోలేకపోయింది. తండ్రి మనసులో బాధను తనకున్న ఎకనామిక్స్ పరిజ్ఞానంతో పోగొడదామని చూశాడు. చూడు నాయన, నేను గింత చదువు చదివింది, నువ్వు నా చదువు కోసం గింత ఖర్చు పెట్టింది గిట్ల నీ పని చేసేటందుకు కాదు కదా. నేను గిట్ల నీ పనే చేస్తే నా తర్వాత నా కొడుకు కూడా చెప్పులు కుట్టేవాడే అవుతాడు. ఇక్కడే ఎట్లనే చెప్పులు కుట్టుకుంటా ఉండిపోవాలి, కాదంటావా? మోచోడు మాట్లాడలేదు. మళ్ళీ పెద్దోడే అన్నాడు. నువ్వు అన్నది నిజమే, చెప్పులు కుడుతూ 200 కన్నా ఎక్కువే సంపాదిస్తున్నావు. కానీ అక్కడ నా పని వేరు, డిగ్నిటీ of labour అంటే. ఆగిపోయాడు. తను వాడిన పదానికి సరైన అర్థం ఏమిటో తండ్రికి ఎలా వివరించి చెప్పాలో తెలియక క్షణంసేపు తడువుకున్నాడు. అంటే అదే సివిలైజేషన్ అంటే నాగరికత. మోచోడు రావి చెట్టుకేసి, పెద్దోడు బస్ స్టాప్ కేసి విడిపోయారు. సూర్యుడు పడమటి కొండల్లోకి జారిపోతున్నాడు. రావి చెట్టు నీడ దట్టంగా పరుచుకుంటోంది. గూటికి చేరుకుంటున్న పక్షుల కలకలం అప్పుడే మొదలవుతోంది. మోచోడు పెట్లోంచి సూదిదారం తీశాడు. తోలి నీళ్లల్లో తడిపి కుట్టడం ప్రారంభించాడు. దూరంగా ఎక్కడో తీతువు పిట్ట అరుస్తోంది. మువ్వలు గలగలలాడుతూ ఉంటే ఎడ్ల జత ఒకటి పొలం నుంచి పరిగెత్తుకుంటూ వస్తోంది. గొడ్లు కాచుకునే కుర్రాడొకడు గొంతెత్తి ఏదో పాడుకుంటూ ఇంటికి సాగిపోతున్నాడు. మోచోని పక్కనే వచ్చి కూర్చున్నాడు యాదగిరి. నీ ఇంటికెళ్ళే వస్తాన్నా. మోచోడు మాట్లాడలేదు. పెద్దోడు ఇయ్యాలనే పోతున్నాడంట కాదు? అవునన్నట్లు తాలూపాడు మోచోడు. ఒక్క నిమిషం నిశ్శబ్దం. యాదగిరి స్టాప్ వైపు పరీక్షగా చూసి, ఆడు పెద్దోడు కాదు అన్నాడు. ఆ పట్నం బస్ ఇంకా రాలే. రాలే. యాదగిరి అటే చూస్తూ, అని పట్నం పోవద్దన్నావంట అన్నాడు. మోచోడు మాట్లాడలేదు. ఆడొచ్చేదాకా ఉద్యోగం వస్తుందా రాదా అని చూస్తేవి, వచ్చినాక పోవద్దన్నావు, గిడ మాట్లాడకుండా కూసింటివి అన్నాడు. ఏం మాట్లాడాలే? ఆణ్ణి నువ్వు చేసే పని చేయమన్నావంట కాదు అన్నాడు యాదగిరి. అవు చేయమన్నా. నీ దిమాగ్ ఖరాబైనాది. భార్య అన్నమాటే వాడు అనేసరికి మోచోడిలో అణిగి ఉన్న ఆవేశం చెలియలి కట్ట దాటింది. తుపుక్కున ఊశాడు. చేతిలో దారం వదిలేసి యాదగిరి వైపు తిరిగాడు. నా దిమాకు ఖరాబయిందంటావు నీ అవ్వ, నా దిమాగ్ ఖరాబు కాలేదురా, గదో గాడ నిలుసున్నాడు చూడు, ఆడు ఆనికిరా ఖరాబయింది. ఇవాళ 2 నూర్లు దొరుకుతున్నాయని పట్నం పోతున్నాడు ఆవేశంగా అన్నాడు. మళ్ళా నీ లెక్క 3 నూర్లు సంపాదించేటందుకు ఎండలో కూసుని పనిచేయాలే అన్నాడు యాదగిరి.
మోచోన్లు అవమని నేనెందుకంట? కానీ ఆడు గట్ల మంచి బట్టలు వేసుకుని మెడకు టై కట్టుకుని పట్నంలో చేసే పని ఎంతో నీకు తెలుసురా? కొనుక్కునేటందుకు వచ్చిన వాళ్ళ కాళ్ళకి రకరకాల చెప్పులు తొడిగే ఉద్యోగం అన్నాడు మోచోడు. యాదగిరి కట్రాటి అయ్యాడు. మోచోడి ఆవేశం ఆవేదనలోకి దిగింది. నువ్వే చెప్పులు స్వయంగా తయారు చేసిన ఆ తీరును అమ్మరా అంటే ఆయనకి చదువు అడ్డొచ్చినాదంట. దానికన్నా ఆ చెప్పుల కంపెనీ ఓడిచ్చింది మంచి ఉద్యోగం అంట. థూ ఊశాడు. వాడి కంఠం రుద్ధమైంది. దాదాపు ఏడుస్తూ, గా చెప్పుల కంపెనీ వాడు నా కొడుకుని లాగేసుకున్నాడు, ఇంక కొంతకాలం పోతే నన్ను లాగేసుకుంటాడు అన్నాడు. ఆ కంఠంలో నిస్సహాయత ధ్వనిస్తోంది. పట్నం వెళ్లే బస్సు వచ్చి ఆగింది. ఒకరో ఇద్దరో దిగారు. ఎక్కటానికి మాత్రం జనం కుమ్ములాడుకుంటున్నారు. సిబిలైషన్ అంట సిబిలైషను, గొణుక్కున్నాడు మోచోడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.